మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, కృప కలిగిన జయం కలిగిన దేవా, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభా. ఇదిగో నాయనా అయ్యా, ఇదిగో గడిచిన ఒక దినమున తండ్రి నీ సన్నిధిలో ప్రభా ఇదిగో అతి గంభీరంగా జరిగించిన దేవా నీ స్తోత్రాలు. నీ సేవకులను తెచ్చినైనా అయ్యా ఇదిగో ప్రభా మా గ్రామానికి నా తండ్రి మంచి వర్తమానం అందించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మరలా ఇదిగో ప్రభా అయ్యా రెండో దినము రెండో రోజులో మమ్మల్ని ఉంచిన దేవా నీ స్తోత్రాలు అయ్యా. ఇది ఒకరైనా ప్రభా ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలతో మీరు నుండి మాట్లాడండి ప్రభా. దేవా నీ స్తోత్రాలు నాయనా. నీ సన్నిధి అయ్యా మా పట్ల నాయన ఉంచండి ప్రభా. దైవ సన్నిధి అంటే ప్రభా ఆయన సన్నిధి మనతో ఉందని మేము జ్ఞాపకం చేసుకున్నట్టు సహాయం చేయండి అయ్యా. మా గ్రామస్తులు గ్రామాన్ని విశ్వాసులని ఆయన నీరు కట్టి ఫలించమని అడుగుచున్నాము దేవా నీ స్తోత్రాలు అయ్యా. పరిశుద్ధాత్మ దేవా ఇదిగో నాయన ఈ మీటింగులు ఈ యొక్క సభలో అయ్యా మా యొక్క గ్రామానికి నా తండ్రి క్షేమాలు నా తండ్రి చిన్నవారి నుండి పెద్దవారి వరకు నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవా ఇదిగో వృద్ధులు బాలులు యవనస్తులు యవనరాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా రోగులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బలహీనులనైనా బలపరచండి దేవా నీ స్తోత్రాలు నైనా. నీ దగ్గరకు రాక ఎందరైతే ప్రభా అయ్యా కొట్టుమిట్టలాడుచున్నారో ప్రభా ఆ బిడ్డల నాయన నీ సన్నిధికి నాయన యంత్రము ద్వారా ఈ మీటింగుల ద్వారా అనేక మందికి నీ సన్నిధికి రావడానికి సహాయం చేయమని అడుగుచున్నాం. పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా. ఈ రోజు ఈ సమయం ఈ గంటలో ప్రభా ఈ యొక్క నాయన సంవత్సరము నా తండ్రి ఈ నెల మరలా మా జీవితాలు మేము చూడలేమేమో ఒకవేళ ప్రభా నీ స్తోత్రాలు నాయన. మమ్మల్ని ఉంచిన దేవా నీ స్తోత్రాలు. ఇదిగో మమ్మల్ని అయ్యా మా బిడ్డలు నా తండ్రి క్షేమంగా ఉంచినందుకు నీకు వందనాలు స్తోత్రాలు. ఈ రోజు కార్యక్రమంలో మీరు ఉండండి ప్రభా. దేవా ఇదిగో కరెంటు మీ శోధనలో ఉంచుకోండి ప్రభా నీ స్తోత్రాలు నాయన. అయ్యా ఇదిగో నా పాటలు పాడే వారితో మాట్లాడండి ప్రభా, అనేక మందితో మాట్లాడండి ప్రభా నీ స్తోత్రాలు నాయన. పరిశుద్ధురా నీ స్తోత్రాలు. కోయిల వారు నాయన ఏకచుండగా నీ సన్నిధి ఉంచండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ కొందన యంత్రం ద్వారా ఎందరైతే అయ్యా నీ మాటలు వింటున్నారా ప్రభా, ఆ మాటలు నాయనా ఇదిగో నీ సన్నిధిలో ప్రభా బిడ్డలు రావటానికి సహాయం చేయమని అడుగుచున్నాము దేవా నీ స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్మ దేవా పరిశుద్ధ నీ స్తోత్రాలు. ఈ రెండో రోజు నాయన కార్యక్రమంలో మీరు తోడుగా ఉండండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ దాసులు నాయన మార్గాల్లో తోడుగా ఉండండి ప్రభా, ప్రయాణంలో తోడుగా ఉండండి అయ్యా. మా యొక్క నాయన గ్రామానికి నా తండ్రి వచ్చుచుండగా అనేక మందికి నా తండ్రి మా గ్రామానికి అయ్యా మంచి నాయన క్షేమాలు దయచేయమని అడుగుచున్నాము దేవా నీ స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్మ దేవా పరిశుద్ధ నీ స్తుతిలో సహాయం చేయండి. అనేక మందిని మీరు తీసుకురండి ప్రభా, నీ మాటలు వినటానికి సహాయం చేయండి దేవా నీ కొందనాలు. ఇదిగో నా తండ్రి నీ స్తోత్రాలు ఈరోజు నా తండ్రి అయ్యా జరిగించండి అయ్యా. ప్రారంభం నుంచి నా తండ్రి అయ్యా ముగింపు వరకు నా తండ్రి తోడుగా సహాయం చేయమని అన్ని గొడవలైనా ఇదిగో ప్రభా దేవా క్షేమాలు దయచేయమని అడుగుచున్నాం. పరిశుద్ధాత్మ దేవ పరిశుద్ధుడా దేవా నీ కొందనాలు స్తోత్రాలు నాయన. నీ సన్నిధి వాతావరణం మీరు ఉంచండి ప్రభా. మంచి నాయన అయ్యా కరెంటు నాయన ఇదిగో వాద్యాలు వంచేవారిని ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా ఇదిగో నా తండ్రి జరగటానికి సహాయం చేయండి. పాటలు పాడే బిడ్డలని అయినా అయ్యా మీరు నాయన స్వరాలతో ఉండి మాట్లాడి సహాయం చేసి మహిమ పొందమని ఈ ప్రార్థన ప్రతిఫలాలు ఆశీర్వాదాలు దయచేయండి. నీ దాసులు నిలబడుచుండగా వచ్చుచుండగా తోడుగా ఉండండి. అయ్యా ఈరోజు ఏ వాక్యము నా తండ్రి నీ దాసుల ద్వారా మాట్లాడతావు మాకు తెలియదు కనుక ప్రభా పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధ స్తోత్రాలు. అయ్యా అనేక మందికి నాయన ఇదిగో రక్షణ మారు మనసు పొందేవారిగా ఉండటానికి సహాయం చేసి మహిమ పొందమని ఈ ప్రార్థన నాయన ఆది నుంచి వరకు పాటల్లో ప్రార్థనలో వాక్యములో మీరుండి నడిపించుకొని సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.